దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఈ పార్టీకే అరాచకం జరిగి ఉండేది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రతి మహిళకి లక్ష రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. నిజమేననుకున్నారు. ఆ రాజస్థాన్ ఎన్నికల్లో అయితే కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థులు ఇంటింటికి తిరిగి అప్లికేషన్లు కూడా ఇచ్చారు, ఎన్నికల ఫలితాలు రాగానే మీకు ఇంటికి లక్ష రూపాయలు వస్తాయని. దాంతో ఆ రాజస్థాన్లో కాంగ్రెస్ ఎంపీలని ఫుల్గా గెలిపించారు. ఇప్పుడు వారికి చిక్కొచ్చి పడింది. ఎన్నికల ఫలితాలు అయిపోగానే లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాం, ఎక్కర్రా లక్ష అంటూ నిన్న మహిళలంతా దాడి చేసి చితగ్గొట్టారు. rahul gandhi స్వయంగా చెప్పాడు, ప్రతి మహిళకి ఎనిమిది వేల ఖాతాలో వేస్తాం, ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి ఇస్తామని. అదృష్టవశాత్తు కేంద్రంలో అధికారంలోకి రాలేదు కాబట్టి సరిపోయింది. పొరపాటున వచ్చి ఉంటే, ఆ పథకం అమలు చేసి ఉంటే భారతదేశం దివాలా తీసేది. ప్రతి మహిళకి లక్ష రూపాయలు ఇవ్వడం ఎలా సాధ్యమైద్దిరా? దేశంలో డెబ్బై కోట్ల మంది మహిళలు ఉన్నారు. సరే, అందులో పదహారు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మైనర్ మైనర్ వాళ్ళని తీసివేసినా కూడా యాభై కోట్ల మంది ఉన్నారు. యాభై కోట్ల మందికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తావా? ఎక్కడి నుంచి తీసుకొస్తారా యాభై లక్షల కోట్లు? హామీ ఇచ్చే ముందు పార్టీలు కూడా ఆలోచించుకోవాలి, ఈ హామీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది లబ్ధిదారులు ఉంటారనే కనీస పరిజ్ఞానం లేకుండా ఇంటికి ఎనిమిది వేలు, ఇంటికి లక్ష నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చి రాష్ట్రాలు ఇప్పటికే దివాలా తీసిపోతూ ఉన్నాయి. దేశంలో కూడా అలాంటి హామీలు ఇచ్చిన పార్టీలు గెలిస్తే దేశం కూడా దివాలా తీసి పాకిస్తాన్ లాగా తయారవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంటికి లక్ష పథకం మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.